హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో రైతులకు పెట్టుబడి సాయంగా ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా తొలి విడత అనగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మొట్టమొదటి విడతను విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులను ప్రారంభించింది. సో మనకు ఏ తేదీ నుంచి డబ్బులు అనేది రైతుల ఖాతాలోకి పడబోతున్నాయి, అలాగే రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టిందండి. సో గతంలో మాదిరిగా ఎవరైతే ఈ యొక్క రైతు భరోసా పథకానికి అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈసారి ఖచ్చితంగా రైతు భరోసా వస్తుందన్న గ్యారంటీ లేదు. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రూల్స్ అయితే మనకు కొత్త మార్గదర్శకాలను విడుదల చేస్తున్నారు. సో ఈ యొక్క మార్గదర్శకాలు ఏంటి, మార్గదర్శకాల ప్రకారం ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు రైతులు కనుక మీ యొక్క ఫ్యామిలీలో కనుక ఎవరైనా ఉంటే మీకు డబ్బులు వస్తాయా రావా, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేయండి. పక్కనే మీకు లైక్ సింబల్ కూడా కనిపిస్తూ ఉంటుంది, దాన్ని అయితే మీరు ఒకసారి ప్రెస్ చేసేయండి. ఇక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో భాగంగా రైతులకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని సూపర్ 6లో ఒక మంచి పెద్ద స్కీమ్గా అంటే గోల్డెన్ స్కీమ్గా అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క సూపర్ 6 ప్రకటించినటువంటి 6 గ్యారంటీ స్కీమ్స్లో కలిపి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ అది నిజంగానే టీడీపీకి సంబంధించి గోల్డెన్ స్కీమ్ అనమాట. ఎందుకనంటే గత ప్రభుత్వం వచ్చేసి మనకు 13,500 రూపాయలని కేంద్ర ప్రభుత్వం వాటా 6,000, రాష్ట్ర ప్రభుత్వం వాటా మనకు ఈ యొక్క మిగిలినటువంటి రిమైనింగ్ అమౌంట్ అనమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గతంలో అయితే ఇచ్చేది. అయితే ఇప్పుడు వచ్చేసి మనకు కేవలం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలతో వస్తుంది, కేంద్ర ప్రభుత్వం వాటా 6,000, టోటల్ కలిపితే 20,000 రూపాయల వరకు ఇస్తామనేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఎన్నికల సమయంలో అయితే హామీ ఇచ్చారండి. సో హామీలన్నీ కూడా ఒకటెంబడి ఒకటి మనకు అమలు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే పూర్తి ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. కసరత్తులను కూడా ఆల్రెడీ ప్రారంభించేసింది. సో ఈ యొక్క ప్రారంభించినటువంటి నేపథ్యంలో మనకు కొన్ని కొత్త విధి విధానాలు అయితే ఖరారు చేయబోతున్నారు. సో ఈ యొక్క విధి విధానాలు ఏ విధంగా ఖరారు చేయబోతున్నారో తెలుసుకోబోయే ముందుగా మనకు ఈ నెల అనగా ఈ యొక్క జూలై నెల పెన్షన్లు అనేది మనకి ఇచ్చేటప్పుడు ఈ జూలై నెల పెన్షన్లలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిన వెంటనే దాదాపు 2 లక్షల మంది అనర్హులను గుర్తించి వారందరికి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు పంపించింది. సో ఈ యొక్క అనర్హులందరికీ కూడా నోటీసులు ఇచ్చి వీళ్ళు గత ప్రభుత్వంలో హయాంలో మోసాలకు పాల్పడి పెన్షన్ తీసుకుంటున్నారు కాబట్టి ఇక నుంచి మీకు పెన్షన్ అనేది ఇవ్వరు అని చెప్పేసి వాళ్ళకి నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఇదే విధంగా ఈసారి మరోసారి అనగా ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత మళ్ళీ ఎలాంటి పరిస్థితి అనేది మనం ఫేస్ చేయకుండా, అంటే గవర్నమెంట్ ఫేస్ చేయకుండా డైరెక్ట్గా మొట్టమొదటిగా మనకు అర్హులనైతే పరిశీలించి ఎవరు అర్హులైతే వారికి మాత్రమే స్కీమ్ అందే విధంగా అయితే మనకు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో ఈ యొక్క రూల్స్ ప్రకారం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈసారి దాదాపు మనకు ఒక 5 నుంచి మనకు 6 లక్షల మందికి మధ్యలో ఈ పథకానికి అనర్హులయ్యే ఛాన్స్ అయితే ఉందండి. సో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేస్తున్నారంటే సో రైతులందరినీ కూడా ఫిల్టర్ అయితే చేస్తున్నారనమాట. సో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనే దానిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి PM Kisan Samman Nidhi Yojana ఏదైతే ఉందో సో ఆ పథకానికి సంబంధించినటువంటి రూల్స్ని పాటించే అవకాశం అయితే మనకు 99% వరకు అయితే ఉందన్నమాట. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఆల్రెడీ మనకు డిక్లరేషన్ చెప్తున్నారనమాట. సో త్వరలో రైతులకు కూడా తొలి విడత కింద ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే మేము విడుదల చేయబోతున్నామని చెప్పారు. దీనిపైన విధి విధానాలు ఖరారు చేసే పనిలో రాష్ట్ర ప్రభుత్వం అయితే నిమగ్నమైంది. ఈ నేపథ్యంలో రాష్ట్రానికి కావాల్సినటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కావాల్సినటువంటి బడ్జెట్ను కూడా అయితే సిద్ధమైతే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన రూల్స్ ప్రకారంగా మనకి యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే మనకు ఖరారు చేయబోతున్నారు అనమాట. సో ఎలాగంటే మనకు ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉంటారో సో వాళ్ళకైతే వర్తించదండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షనర్లు, అంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్నటువంటి యొక్క పెన్షన్ ఉంది చూడండి, మనకు 4,000 రూపాయల పెన్షన్, 6,000 రూపాయల పెన్షన్, వికలాంగుల పెన్షన్ ఇవి కాదండి. సో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే ఉద్యోగం చేస్తూ వాళ్ళు రిటైర్డ్ అయిపోయి, సో రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి పెన్షన్ వస్తుంది కదా గవర్నమెంట్ నుంచి, ఉద్యోగం నుంచి ఉద్యోగ విరమణ పొందిన తర్వాత రిటైర్ అయిన తర్వాత, సో ఆ పెన్షన్దారులు అనమాట అనర్హులు అనమాట. సో ఈ యొక్క మూడోదిగా చూసుకున్నట్లయితే మనకు ప్రామాణికంగా రేషన్ కార్డు అనేది తీసుకోబోతున్నారండి. సో రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈసారి మనకు ఈ యొక్క రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడతాయన్నమాట. అలాగే మరొకటి చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మనకు మొట్టమొదటిగా కౌలు రైతులతో పాటుగా ఈ యొక్క సొంత భూమి కలిగిన రైతులతో పాటుగా కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే పడతాయి. దీనికి సంబంధించి ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించినటువంటి కౌలు కార్డులు అంటే CCRC certificates అనమాట, క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్స్ అనమాట అవి. సో ఆ యొక్క కార్డ్స్ తీసుకునే దానికి కూడా ఆల్రెడీ అప్లై చేసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. సో అందులో మనకు ఏ విధంగా కార్డ్స్ని తీసుకోవాలంటే మీరు కౌలుకి ఒక 4 లేదా 5 ఎకరాల భూమి తీసుకున్నారనుకోండి, సో మీరేం చేయాలంటే ఆ భూ యజమానుడు ఎవరైతే ఉంటారో వారి యొక్క పట్టాదారు పాస్బుక్, వారి యొక్క ఆధార్ కార్డు అయితే తీసుకోండి, జెరాక్స్లు తీసుకోండి. సో ఆ రెండు జెరాక్స్లతో పాటుగా మీ బ్యాంక్ అకౌంట్, మీ ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకొని విఆర్ఓ దగ్గర కానీ మీరు ఇస్తే విఆర్ఓ గారు వెరిఫై చేస్తారన్నమాట. మీరు నిజంగా కౌలుకు తీసుకున్నారా లేదా ఏంటి విషయం అనేది ఆయన అయితే వెరిఫై చేసి మీకు ఈ యొక్క క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్స్ అయితే మీకు ఇస్తారు. సో ఈ యొక్క కౌలు రైతు కార్డులు మీరు తీసుకొని మనకు రైతు సేవా కేంద్రాలు అనగా రైతు భరోసా కేంద్రాలు అనమాట. సో వీటన్నిటికి నేమ్స్ అనేది మార్చడం వల్ల నేను మీకు పదే పదే గుర్తు చేయడం కోసం సో రెండు నేమ్స్ అనేది మెన్షన్ చేస్తున్నాను. దయచేసి ఇరిటేషన్కి అయితే ఫీల్ అవ్వద్దు. సో మనకు ఈ యొక్క రైతు సేవా కేంద్రాలకు వెళ్ళేసి మీరు అప్లై అయితే చేసుకోండి. సో అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే వస్తాయి. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఈ కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 4 పాయింట్గా ఈ యొక్క క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనేది మీరు సబ్మిట్ చేసి అప్లై చేసుకుంటే మాత్రం మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే రావన్నమాట. అలాగే సొంత భూ యజమానిదారుడు ఎవరైతే ఉంటారో వారి పేరు మీద మాత్రమే, వారి బ్యాంక్ ఖాతాకు మాత్రమే డబ్బులు అయితే పడతాయండి. సో ఒకవేళ మీరు మీ యొక్క భూ యజమానిదారుడు ఎవరైతే ఉంటారో ఆయన చనిపోయారు అనుకోండి, సో అప్పుడు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మళ్ళీ కొత్తగా ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే సో మా నాన్న చనిపోయింది లేదంటే మా తాత చనిపోయింది, గవర్నమెంట్కి ఏం తెలుస్తుందిలే, సో పట్టాదారు పాస్బుక్ ఆయన పేరు మీదే ఉంటాయి కదా, ఆయన అకౌంట్లో డబ్బులు పడిపోతే ఏటీఎంలో నుంచి డబ్బులు తీసేసుకుందాము, లేకపోతే ఫోన్పేలో నుంచి డబ్బులు తీసేసుకుందాం చాలామంది ప్రయత్నిస్తుంటారండి. కానీ అలా కాదండి. ఖచ్చితంగా మనకు ఈ యొక్క కొత్త కొత్త విధి విధానాలు ఖరారు చేసినప్పుడు ఈకేవైసీ అనేది మస్ట్ అండ్ should అయితే పెడతారనమాట. సో అప్పుడు తేలిపోతుంది అనమాట. కాబట్టి దయచేసి మీ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే పట్టాదారు అంటే సొంత భూమి కలిగిన యజమానుదారుడు, భూ యజమానుదారుడు ఒకవేళ చనిపోయి ఉన్నా అతని పేరు మీద నుంచి వాళ్ళ యొక్క ఇంట్లో వాళ్ళ పేర్ల మీదకైతే మీరు ఆ యొక్క భూమిని అయితే ఈజీగా మార్చుకోండి. సో ప్రజెంట్ మార్చుకోవడానికి అవకాశం అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది కాబట్టి సో వెంటనే మీరు మార్చేసుకోండి. మీ పేరు మీదకి వచ్చిన తర్వాత మీరు అప్లై చేసుకోండి. అప్పటి నుంచి మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఈ లోపల మనకు డబ్బులు అయితే పడవన్నమాట. ఇక మనం చూసుకున్నట్లయితే సచివాలయ ఉద్యోగులు కూడా ఈ యొక్క రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే పడవన్నమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగుల కిందకు వచ్చేటువంటి ఈ యొక్క మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో సో ఇటువంటి వారందరికీ కూడా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించిందండి. సో మున్సిపల్ కార్మికులందరినీ కూడా వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నప్పటికీ వాళ్ళని ఆ పరిధిలోకి తీసుకోకుండా వాళ్ళకి రైతు భరోసానైతే ఇస్తారన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మీరు కుటుంబంలో ఎంతమంది అయినా సరే రైతులు ఉండనివ్వండి, కానీ ఒక కుటుంబానికి ఒక రైతుకి మాత్రమే డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఎగ్జాంపుల్ పర్పస్, మీ ఇంట్లో ఒక ఇద్దరు మగపిల్లలుండి లేదా ఇద్దరు భూ యజమానదారులుండి ఇద్దరి పేరు మీద చెరొక 2 ఎకరాల భూమి ఉందనుకోండి, 2 ఎకరాలకు కలిపేసి మీరు మొత్తంగా కలిపి ఇద్దరి పేరు మీద మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసేటప్పుడు కంపల్సరీ మీకు రేషన్ కార్డు అడుగుతారు. మీ యొక్క రేషన్ కార్డులు సపరేట్ సపరేట్గా ఉంటే నో ప్రాబ్లం, కానీ ఒక ఇద్దరు రైతులు ఒకే రేషన్ కార్డులో కనుక ఉంటే అటువంటి వారికి ఇద్దరికి ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అయితే రావు, కానీ ఒకరికి మాత్రం వస్తాయన్నమాట. సో రైతులకి ఒక రైతుకి మాత్రమే బెనిఫిట్ అయితే వస్తుంది. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను మనకు 2 విడతలు అయితే వేయబోతున్నారండి. తొలి విడత కింద 7,000 రూపాయలు అయితే పడతాయి, రెండో విడత కింద మరొక 7,000 రూపాయలు అయితే పడతాయి.
బేసిక్గా ఈ యొక్క ఖరీఫ్ సీజన్కి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే పనులు అయితే స్టార్ట్ చేశారు చాలామంది రైతులు. సో పొలాలను అయితే మనకు దున్నుకోవడానికి అయితేనేమి, తర్వాత వాటిల్లో ఉన్నటువంటి ముండ్లు అవన్నీ తీసుకోవడానికి, సో ఇట్లాంటి పనులన్నిటికీ కూడా మనకు రెడీ అయితే అయిపోయారనమాట. సో రెడీ అయిపోయినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పెట్టుబడి నిధుల కోసం రైతులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది గమనించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. ఎందుకంటే గత ప్రభుత్వం మనకు మే నెలలోనే ఈ యొక్క రైతు భరోసా తొలి విడత కింద 5,500 రూపాయలు అయితే ఇచ్చేది. ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమౌంట్స్ అంతా కూడా పెంచింది కాబట్టి 7,000 రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉండగా మనకు మే, జూన్, జూలై సో ఈ 3 నెలల పాటు మనకు ఎలక్షన్స్, గవర్నమెంట్ ఏర్పాటు చేయడం, తర్వాత ఈ జూన్ మాసంలో వచ్చేసి మనకు పెన్షన్లు, ఇలాంటివన్నీ కూడా మనకు రకరకాలుగా సో బడ్జెట్కి సంబంధించినటువంటి లోటుపాట్లు అయితే ఉన్నాయి కాబట్టి సో దీన్ని అయితే మనకు అమలు చేయలేదు. కానీ మనకు వచ్చే నెల అనగా ఆగస్ట్ నెలలో మొదటి వారంలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. సో మనకు మరో 4 రోజుల్లో అర్హుల లిస్టులు అయితే విడుదల చేసేందుకు మనకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ ఒకసారి వాళ్ళకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. సో వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేసి ఎవరైతే నిజాయితీగా అర్హత సాధిస్తారో వారికి మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే పడతాయండి. సో మనకి ఈ నెలాఖరికంతా కూడా 100% అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి వచ్చే నెల మొదటి వారంలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడతాయి. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి సమాచారం. ఈ విధానంలో మనకు రైతులకు సంబంధించిన డబ్బులు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు కసరత్తులు అయితే ప్రారంభించింది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే దయచేసి వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.